అమ్మా నాన్న అనాథలా పుణ్యక్షేత్రం.
నా పేరు ఏవి సుబ్రహ్మణ్యం అండి. ఎల్బీ నగర్, హైదరాబాద్ నుంచి వచ్చాం. ఆశ్రమం చాలా బాగుంది. చాలా ఫెసిలిటీస్ ఇస్తున్నారు వీళ్ళకి. చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారు. నీట్నెస్ కానీ అన్నీ. చాలా సంఘసేవ ఇది. చాలా మంచిది, బాగుందండి. బిల్డింగ్ కూడా చాలా బాగుందండి. అట్మాస్ఫియర్ కూడా చాలా బాగుంది. చాలా నీట్గా ఉందండి. టెంపుల్ కూడా కన్స్ట్రక్షన్ జరగబోతుందండి. ఇది కూడా చాలా బాగుంటుందని ఆశిస్తున్నాం. బాగా జరగాలని కోరుకుంటున్నాం అండి.
చాలా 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 బాగుందండి. ఇది ఒక మంచి సేవ. చాలా మంది వచ్చి చూడొచ్చు ఇక్కడ ఎలా జరుగుతున్నాయో. ఇది చాలా బాగా నచ్చింది. చాలా ప్రశాంతంగా ఉంది. చాలా మనసుకు తృప్తినిస్తుంది ఎవరికైనా సరే.
అమ్మా నాన్న అనాథలా పుణ్యక్షేత్రం.